ఎంత మంచిగా ఉన్నా, అందరికంటే నేనే అందంగా ఉన్నా. Wow super. కంది సేళ్ళ నిలబడితే కనిపియవరో ఓరి పుట్టిన బావా పుట్టిన బావా కనిపియవరో ఓరి పుట్టిన బావా. విన్నాడైంది పుట్టాడు. ఆ ఇంటి ఆయన పెద్ద నా అంత ఆరు అడుగులు అందగాడా, మూరేసుకొస్తే మూరేడు ఉన్నాడు. అబ్బా నా సుతారం. అయితే మన నేను ఏం చెప్తాండో బావా, ఓ బావా.
అగో ఇదేమో పొట్టి బావ అనుకుంటే పాటలు పాడుతుంది.
అబ్బో నీ సరసం సంకనాక, నీ మీద వాడకపోతే పక్కింటి మీద వాడితే నువ్వు ఊకుంటావా? ఉన్నది ఇంతగా నీ తింటే ఎగరవా? అందుకే నీ మీదే వాడతానా, ఏం చేయాలి ఇక?
కాదు లచ్చి, నువ్వు బక్కగున్నా పొడుగ్గా ఉన్నా నల్లగున్నా నువ్వు నా బంగారం కాదనే గట్ల వాడకే.
నువ్వు కూడా పొట్టిగున్నా లడ్డులా ఉన్నా నువ్వు కూడా నా బంగారం పొట్టి బావా. నిన్ను కాదని ఇంటి పక్క వాళ్ళకి ఇద్దరు ముగ్గురు ఉన్నారా ఏంది నాకు? ఇది పాడగా నాకు అసలు ఆలోచన లేదు.
నీకు ఇద్దరు ముగ్గురు ఉంటే నేను ఊకుంటున్నానే, నేనే నీకెక్కువ.
అంటే ఊకుంటానా? ఆరు అడుగుల హైట్ ఇక్కడ.
ఈ ఆడగులు అయితే నన్ను కొంప ముంచుతున్నది.
ఏం చూస్తానో ఇక్కడ? నడు బజార్కు పోవాలి.
బజార్కా ఎందుకే?
ఆ ఎందుకంటున్నావా? ఇగో ఈ నగలు పాత డిజైన్, ఇవి వేసి కొత్త నగలు కొత్త కొత్త డిజైన్లు వచ్చినాయి. ఓ నగ కొనుక్కొని రాంగా షాపింగ్ చేసుకొని వద్దాడి. అసలు ఈ చీరలు పాతగా అయిపోయినాయి, కట్టిన చీరలు ఎన్నిసార్లు కడతావని చెప్పేసి ఇరుగు పొరుగు మాట్లాడుతాడు. ఇగో నీకు తెలుసా, మన ఇంటి పక్క మల్లక్క అలా మొగం జీతం రాగానే తుర్రను ఉరికింది షాపింగ్ కి, కొనుక్కొని వచ్చింది ఇవన్నీ. ఇగో నాకు చూపెట్టి నీ మొగడైతే ఏం కొనడని చెప్పేసి మాట్లాడింది. నువ్వేమో తాగిన వంటివి. వాళ్ళు ఏం మాట్లాడతారు నీకెరుకైనా? నాకెరుకు ఆడదానికి మంచిగా తాగితే ఇలా వంటివి. ఏం చెప్పాలి నీకు?
అవునా, రేపటి పూట వాడకట్ట అమ్మలక్కలు నీ మొగడు పొట్టుకున్నాడు దాన్ని ఇడిచిపెట్టవే లచక్క అంటే నన్ను ఇడిచిపెట్టవానే?
ఇగో ఇడ్చ పెడితే నువ్వు అస్సలు రంది పడకు. ఇంటేం పట్టుకొని అయ్యింది నీ తీరు అట్లనే ఉంటానా?
అంత పని చేస్తావానే?
ఇడ్సబెట్టి ఊకుంటానా? ఏ నిన్ను ఇడ్సబెట్టి నేనెక్కడ పోతా? ఇప్పుడైతే షాపింగ్కి పోదాందా బావా. నేను అడిగిన అన్ని కొనియాలి. ఇగో రాంగ బజ్జీలు కొనిస్తావా? లడ్డు లడ్డూలు కొనియాలి. అన్ని బుక్కులాగా భలే ఉంటాయి.
బాగునిత్తలే.
నడు చెప్పాను, అన్ని కొనుక్కొని రావాలి.
ఆగో పెద్దమ్మ, నేను నీ కొరకే వస్తున్నా, నువ్వు ఎటు పోతున్నావు?
ఎందుకవ్వా?
ఆగో ఎటు పోతున్నావు కదా పెద్దమ్మ.
ఎదురుగా పిల్లడ్డం వెనక్కి వచ్చింది కదా. లేదు బిడ్డ, మీ పెద్ద ఆయన తీసుకొని బజార్కు పోతాన్నా. అయినా నువ్వు వచ్చినావు కదా, ఏం పని వద్దా బిడ్డదా? రా రా, ఇంట్లో కూర్చున్నావుదా? ఇగో బిడ్డ ఇక్కడ కూర్చోయవ్వా, నాకు ఈ పీట తెస్తా. ఇగో అవ్వ గిదేసుకో, ఇక్కడ కూర్చొని నేను కూడా కూర్చుంటా. ఆగవ్వా, ఈ పీట తెచ్చుకొని. అవును కానీ అవ్వా, ఎంతో పని మీద వచ్చినావు, ఏం పని అవ్వ అది?
ఏం లేదు పెద్దమ్మ, నాకు నీతో పని పడ్డది. ఒక లక్ష రూపాయలు ఇస్తావేమోనని అడుగుదామని వచ్చిన.
లక్ష రూపాయలు నువ్వేం చేస్తావే పోరి?
అమ్మ ఫోన్ చేసింది, చెల్లెకు దీపావళికి కట్నం పైసలు ఇస్తా అన్నది. అప్పుడు కాలేవని ఇప్పుడు సంక్రాంతి కన్నా ఇస్తాను ఒప్పుకున్నదట. అందుకే ఇప్పుడు నాతో ఫోన్ చేసి బాధపడ్డది. అందుకే నీ దగ్గరికి వచ్చిన పెద్దమ్మ.
లక్ష రూపాయలా?
నేను నీ మీద నమ్మకంతో నచ్చిన పెద్దమ్మ.
అయితే మానగాని పోరి, గల్మ దాటంగా వచ్చి మంచి పని చేసినావు బిడ్డ. ఎందుకంటే నేనే షాపింగ్కి పోదామని చెప్పేసి మీ పెద్దయ్యని తీసుకొని పోతున్నా. నాకు బిడ్డలు లేని దానికి నువ్వైతేంది, నీ చెల్లి అయితేంది, నా బిడ్డే కదా, కట్నం పైసలే కదా, ఎంత లక్ష రూపాయల ఇత్త బిడ్డ, అస్సలు బాధపడకు.
అవును పెద్దమ్మ.
అయినా ఒక ఆడపిల్ల జీవితం అంటే ఒక సంసారాన్ని నిలబెట్టినట్టే కదా బిడ్డ, దానికి ఎందుకు బాధపడతావే? నేను మీ పెద్దయ్యకు చెప్పి మెల్లగా నచ్చ చెప్తా. ఇంకా లక్ష రూపాయలే కదా, నువ్వు పోయి అప్పటికి రాపో అని చెప్పకపోతే ఆడు తిట్టి తిట్టి చంపుతాను నన్ను అంత పండుబాలుగా. ఏం బాధపడకు పో, అప్పటికి రా బిడ్డ, ఇత్త పో.
సరే పెద్దమ్మ, ఖచ్చితంగా నువ్వు ఇస్తావన్న ఆశతోనే వచ్చిన పెద్దమ్మ నేను.
అయితే మన బిడ్డ అప్పటికి రాపో, ఇత్త. అమ్మా
అవును పెద్దమ్మ, సుమన్ అత్త అన్నది కదా, రాలేదా?
ఏమో పోరి, అత్త అన్నది ఇంకా రాలేదు, ఇక పోయి తీసుకొస్తా.
సరే పెద్దమ్మ.
మమ్మీ గిది బుక్ అయ్యావా?
ఏదిరా ఇది ఎందుకురా?
గిది
దానికి ఆ చూడు అమౌంట్ ఎంత పెద్దగా ఉన్నదో, అవసరమా అది?
డాడీ పంపిస్తాను మమ్మీ.
డాడీ పంపించినాయి అడ్డీలకే సరిపోతలేవు, ఇంకా గింత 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 అమౌంట్ పెట్టి కొనుక్కునే అంత ఇంకెదగలే కొడుక.
సరే కానీ మమ్మీ, మన అమ్మమ్మ ఇంటికి పోవద్దా?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయి ఏం చేస్తావురా? మామయ్య నున్ను అత్తమ్మని ఇక్కడికే రమ్మన్న, అత్త అన్నారు. వచ్చినాక అప్పాలు చేసుకుందాం.
సరే మమ్మీ, అప్పాలు చేస్తా అంటున్నావు, ఏమేమి అప్పాలు చేస్తావు?
ఏమేమి అప్పాలు చేస్తారా? సంక్రాంతి పండుగకి వేసేటి సకినాలును గారెలు కారపూసలు చేస్తా. ఇంకేం?
గా రవ్వ లడ్డు లేవు మమ్మీ, చేయక బాగా రోజులు అవుతుంది. డాడత్తనే చేస్తావా?
అరే డాడీ దూరం ఉన్నాడు కాబట్టి వచ్చినప్పుడు చేసి పెడతా. ఇక రవ్వ లడ్డులు అంటావా, నాకు చెయ్యరాదు, నీకు తెలిసిందే కదా. ఇంకా అత్తమ్మని రమ్మని చేద్దాం తీ
సరే.
అక్క మన ఇంటికి పండుగకు రమ్మంటే అక్క రాకపాయే, బాగా అవుట్ ఆఫ్కు పోయిండని.
అన్నారు. అగో మాటలల్లే మామయ్య అత్తమ్మ వచ్చిల్రా.
అక్క అక్క
మామ.
ఇప్పుడే
అల్లుడు స్కూల్కి పోలే?
హాలిడేస్.
హాలిడేసా?
అమ్మా ఇవి ఇక్కడ కూర్చోరా.
బాగా ఫోన్ చేసిందా
చేయలేదమ్మా, పొద్దున్న లేచిన కాంచి చేస్తాడు కావచ్చు సాయంత్రం వరకు.
మరి?
ఏం లేదమ్మా, సప్లైగానే ఉన్నావు. సప్లై కూర్చోరా, మరల్ని అడగక ఏం అడగకు, మా పక్క పని పొందుకు కూర్చో గంతే.
అక్క, మన ఇంటికి అత్త అయిపో కదా, మనం పండగ అక్కడ చేసుకోకపోయేటోళ్ళమా?
అక్క నువ్వు పండుగకు రమ్మంటే రాలే కదా, నేను మరదం తీసుకొచ్చి ఈడ వడగొట్టిన వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోతా అంటే అక్క బాధపడుతుందని తీసుకొచ్చిన. రేపు నాకు నారాలు కూడా ఉన్నది, వాళ్ళు కూడా అయినాక రేపు ఎల్లుండి నన్ను వచ్చి తీసుకొని పోతా.
అగో గట్లెందుకంటున్నావురా, నువ్వు ఏం చేస్తావు? ఇంత రెండు రోజులు నువ్వు కూడా ఉండు కదా.
లేదక్క మొలకకు నీళ్ళు పట్టాలి, లేకపోతే మొలక ఖరాబ్ అయిపోద్ది.
పోనీ అక్క, ఇంటికాడ ఇబ్బంది అవుతుంది, నేను వచ్చిన కదా.
మరి ఇంత ఎందుకు వచ్చినావు మామ?
మీరు బాధపడతారని వచ్చిందా?
సరే తమ్మ, మరి జాగ్రత్త.
సరే సరే.
ఓయ్ ఓ బావా, నేను పండుడు చూడు, అచ్చ మా ఇంటికాడ నల్ల పర్రే పండుకున్నట్టే పండుకున్నాడు అయ్యా నా మొగడు. ఓ బావా, ఓ బావా,
ఏంది
పండగాడికి చాలు కానీ నీతో పని ఉన్నదిలే.
ఏం పని? రాత్రి పడనియవు, పొద్దుగల పడనియవు, ఏమో చెప్తావు.
అబ్బో మా చెప్పినొద్ది నువ్వు.
ఏంది
ఇగో నీతో ఒక చిన్న ముచ్చట ఉన్నది అయ్యా,
ఏం ముచ్చట? భుజం మీద చెయ్యి చెప్తాను అంతకన్నా.
నువ్వేమనుకోనంటే ఒక మాట చెప్తా.
ఏం లేదయ్యా, గా నా చెల్లె బిడ్డ వచ్చింది, అలా చిన్న చెల్లెకాట అరకట్నం పైసలు ఇవ్వాలని చెప్పేసి బాధపడతాండ్రు. పోయిన దీపావళికి ఇచ్చేటి ఇయ్యలేదు, సంక్రాంతికి ఇస్తానని ఒప్పుకున్నదట. బాధతోటి వచ్చింది. నేను నగలు ఈ ఏడు కాకపోతే ఇంకో ఏడు చేసుకుంటా, కానీ ఇప్పుడు ఆ పోరికి ఇత్తయ్య పైసలు కాదా అనకయ్యా.
ఎట్లంటేనే భుజం మీద చెయ్యబడుతుంది, కాలుతోటి కాలు రాకబడుతుంది, అంతా నీ ఇష్టం. కానీ మరిగా
ఇగో అయ్యా, మొగోన్ని ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కాలి. అయినా నువ్వు నా మొగనివే కదా, నేనేమన్నా మందిని బతిలాడతానా? ఒక చిన్న పోరికి కట్నం పైసలు ఇస్తానని ఒప్పుకున్నదట మా చెల్లె. ఆ పోరు వచ్చింది అందుకే.
ఒక ఆడపిల్ల సంసారాన్ని నిలబెడతానంటే కాదంటానానే, అట్లనే కానీ.
అబ్బా నా మొగుడు ఎంత మంచోడు. బాబా ఇంగో అప్పటికి రమ్మన్నా పోరేసిన వాళ్ళే పైసలు తీసి ఇత్తిగా కోప్పడకు.
ఏ గట్ల ఏం చేయనే.
ఇగో సుమత్తనని ఇంకా రాకపాయే, మనమే పోయి తీసుకొద్దాంపా.
సరేనే, అట్లనే పోయేద్దా. కూర్చోవే.
ఇగో జర మెల్లగా పోని పడగొట్టేవు. సుమా సుమా ఓ సుమా,
ఆ పెద్దమ్మ ఇప్పుడే వస్తాను నానే.
మంచిగున్నావా?
దా పెద్ద బాబు ఇట్లకు పా.
మంచిగున్నావా రా?
ఆ మంచినే ఉన్నా.
మా అవ్వ కదా.
ఇప్పుడే వస్తారా అత్తమ్మ?
అవునరా.
పెద్దమ్మ కూర్చో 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 పెద్ద. ఏం బాగానే ఉన్నాం.
బాగున్నారా బిడ్డ అందరూ?
సుమా రమ్మంటే ఎందుకు రాలేదురా? నువ్వు రాలేదని మేమే ఇక్కడ దాకా వచ్చినాం.
అల్లుడి గిట్ట వద్దంటాడేమో అని మేమే వచ్చినాం బిడ్డ. మరి అల్లుని గిట్ట ఫోన్ చేసి తీసుకుపోమంటావా మరి?
అయ్యో గట్ల ఏం లేదు పెద్ద నాన్న, కానీ ఇక పండుగ పూట ఎందుకో నాకే రాబుద్ది కాలే. ఆయన ఇంటికాడ లేడు కదా, ఇక మళ్ళీ ఇంటికి తలుపుకు తాళం వేసి వచ్చుడు ఎందుకు అని చెప్పి ఇక నేనే ఆగిన. ఎట్లా వచ్చిండు కదా, ఉండు ఇక్కడనే పండుగ చేసుకుందాం, ఏమంటావు పెద్దమ్మ?
నాకు కూడా గట్లనే అనిపించింది బిడ్డ, అందుకే మేమే తీసుకుపోదామని వచ్చినాం. ఇక రానంటున్నావు కదా, ఆన్నైనా పండుగనాయి ఈయనైనా పండుగనాయి, ఈయన చేసుకుందాం పట్టు.
సరే పెద్దమ్మ.
అత్తమ్మ అక్కని రమ్మంటే మా ఇంటికే రాలేదు, మీ ఇంటికి ఏమత్తది ఇక? ఏడైతే ఏంది పండగ ఈయనే చేసుకుందాం, రేపు మీ కొడుకు కూడా ఈడికే వస్తాడట.
ఏందైతేంది బిడ్డ, అందరం కలిసి పండుగ చేసుకుంటే సంతోషమేనా?
అవునత్తమ్మ.
ఎట్లయితేంది పెద్దమ్మ, ఇగో నేను రానన్నందుకు ఇగో ఇది కూడా వచ్చింది. తమ్ముడు రేపత్తడాట, మీరు కూడా ఇక మంచిగా పిలిచినట్టే వచ్చిండు. అందరు కలిసి సంతోషంగా పండుగ చేసుకుందాం. రమేష్కు ఫోన్ చేసి చెప్పిండు అనుకో, ఆయన ఫుల్ సంతోషపడతాడు.
రమేష్కు ఫోన్ చేసి చెప్తాంలే, మేము అందరం ఇక్కడనే ఉన్నామని.
సరే పెద్ద బాబు. Hi friends.
Hi friends.
Hi friends.
చూసిండు కదా మా వీడియో. ఇంట్లో ఆడపిల్ల ఒకతుంటే అన్నదమ్ములు, పెద్దనాన్నలు, చిన్నలు అందరు ధైర్యమై తోడై మేము ఉండమని చెప్పడానికే ఈ చిన్న వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా ఈ వీడియోని మాత్రం చూడు.
బాయ్.
బాయ్.
Bye.
పక్కన గంటలు.